ఇందిరమ్మ ఇండ్లు రాని వారు దరఖాస్తు పెట్టుకుంటే వెంటనే పరిశీలన చేసి మంజూరు చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మున్సిపాలిటీ పరిధిలో అర్హులైన లబ్ధిదారులకి ఇందిరమ్మ ఇండ్ల మంజూరీ పత్రాల్ని జిల్లా కలెక్టర్ హైమావతితో కలిసి మంత్రి పంపిణీ చేశారు. మూడు వేల ఐదు వందల ఇరవై మంది మహిళలకి కోటి పదమూడు లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాల చెక్కును అందజేశారు. పద్దెనిమిదేళ్ల పైనున్న మహిళలకి ఇందిరమ్మ చీరలు పంపిణీ చేసి మాట్లాడారు. హుస్నాబాద్ మున్సిపాలిటీలో అర్హులైన మూడు వందల డెబ్బై రెండు మంది లబ్ధిదారులు ఇందిరమ్మ ఇండ్ల మంజూరీ పత్రాలు తీసుకుంటున్నారన్నారు. ఇల్లు ఒక కల, ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారని ప్రభుత్వం ఇల్లు లేని వారికి కల నెరవేరుస్తుందన్నారు. గత ప్రభుత్వం పది సంవత్సరాలుగా ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇవ్వలేదని, హుస్నాబాద్లో గతంలో ఎంతమందికి ఇల్లు ఇచ్చారని ప్రశ్నించారు. హుస్నాబాద్ టౌన్లో మొదటి దశలో నూట డెబ్బై ఇందిరమ్మ ఇండ్లు మంజూరు కాగా ఇప్పుడు మూడు వందల డెబ్బై ఇందిరా నియోజకవర్గంలో మొదటి దశలో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేశామని, ఆ ఇళ్ల నిర్మాణాలు పూర్తయ్యాయన్నారు. పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత తమదని, అర్హులందరికీ ఇల్లు మంజూరు చేస్తున్నామన్నారు. రాజకీయాలకి అతీతంగా ఇల్లు కావాలన్నా వారందరికీ ఇస్తున్నామన్నారు. గత పది సంవత్సరాలుగా ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదని, ఇప్పుడు రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నామని, ఇది నిరంతర ప్రక్రియ అన్నారు.
ఇస్తూ మూడు వేల ఐదు వందల ఇరవై మందికి లబ్ధి కలిగే మూడు వేల ఐదు వందల ఇరవై మందికి కోటి పదమూడు లక్షలు ఇస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి అందరూ కూడా ప్రభుత్వం ఇన్ని కార్యక్రమాలు చేస్తా ఉంది, నిండు మనసుతో ఆశీర్వదించండి. కలెక్టర్ అమ్మ కూడా ఇప్పుడే ఒక మాట చెప్పింది, ఇలా హుస్నాబాద్ లో మూడు వందల డెబ్బై రెండు మంది ఇళ్ళ ప్రొసీడింగ్ తీసుకుంటా ఉన్నారు. అందరూ తప్పకుండా మీ అందరూ వెంటనే ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం ప్రారంభించుకోవాలని సందర్భంగా కోరుతా ఉన్నా. సామెత ఉంది, ఎందుకంటే ఇల్లు కట్టి చేయడు పెళ్లి చేసి చూడనే సామెత ఉన్నది. ఇల్లు అనేటువంటిది ఒక కళ. ఆ కళ నేను ఎవరిని విమర్శించదలుచుకోలేదు, కానీ పదేళ్లల్లా ఈ ఎంతమంది చూసారు, అహనా పెళ్ళంట సినిమాల కోట శ్రీనివాసరావు కోడి కట్టేసి కింద అందరికి నోరు ఇచ్చినట్టుగా డబల్ బెడ్రూమ్ అన్నాడు, అల్లుడు తేడా వాడుకుంటారు, కోళ్ళేడ కమ్ముతారు, మేకలేడ కట్టేస్తున్నారు. హుస్నాబాద్ ఎంతమందికి వచ్చినా నాకు తెలియదు. కానీ ఇప్పుడు దాదాపు మొదటి దశలో నూట డెబ్బై పైన ఇప్పుడు మూడు వందల డెబ్బై, అట్లనే నూట డెబ్బై మూడు ఊర్లల్లా ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేకుండా ప్రతి ఊరికి ఇచ్చినాం. అయితే ఇలా అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అప్లికేషన్లు పెట్టుకోండి, అర్హతను పరీక్షించి పేదలు ఎవరున్నా సరే అందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం ద్వారా మనం వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. పదేళ్లలో మీరు చూసి రేషన్ కార్డులు వచ్చినాయా? ఇప్పుడు రేషన్ కార్డు అడగగానే వస్తున్నాయా లేవా? రేషన్ కార్డు వస్తా ఉంది. సన్న బియ్యం ఇక్కడే మనం ప్రారంభించుకున్నాం. కంటిన్యూగా సన్న బియ్యం వస్తా ఉన్నాయి. ఇలా సన్న బియ్యం గతంలో దొడ్డు బియ్యాన్ని అమ్ముకునే పరిస్థితి ఉండే, ఇలా సన్న బియ్యాన్ని తింటున్నారా లేదా? సన్న బియ్యం వస్తా ఉన్నాయి, కొత్త రేషన్ కార్డులు వస్తా ఉన్నాయి. రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ వస్తా ఉంది, రెండు వందల యూనిట్ల లోపల వాడుకున్న వాళ్లకు.
అదేవిధంగా మహిళలు అక్కా చెల్లెలు కొత్తకొండ జాతర పోవాలన్నా, సింగరాయ జాతర పోవాలన్నా, లేకపోతే రేపు పొద్దున సమ్మక్క సారక్క పోవాలన్నా, వేములవాడ రాజన్న దగ్గర పోవాలన్నా ఆర్టీసీ మంత్రిగా ఇయ్యాల గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో అక్కా చెల్లెలందరికీ ఉచితంగా బస్సులు ఇస్తా ఉన్నాం.